జనవరి పదిహేనవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు పొదలకూరు రోడ్డు లేక్ వ్యూ కాలనీ వద్ద తెప్పల పోటీలు జరుగుతాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు బారా షాహిద్ దర్గాలోని స్వర్ణాల చెరువు నుంచి బోటులో వెళ్లి పోటీలు జరిగే స్థలంలో జెండా నాటారు. ప్రజలందరూ కుటుంబాలతో విచ్చేసి పోటీలను వీక్షించాలని ఎమ్మెల్యే కోరారు. ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న మద్దా బర్నా బాస్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని అన్నారు.
అవును, మేము.
పైకి వస్తుందంట ఒకసారి.
హలో.
పడవలు, తెప్పలు, పడవలు.
ఎక్కడ ఒక
స్పీడ్ బోట్.
నా మిత్రుడు, మా పార్టీ నాయకుడు మద్దా బర్నాబాస్ ఆధ్వర్యంలో పొదలకూరు రోడ్డు ఏదైతే లేక్యూ కాలనీ ఉందో ఆ లేక్యూ కాలనీ దగ్గర పడవల తెప్పల పోటీలు గత పదిహేనేళ్లుగా మద్దా బర్నాబాస్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. చూడ చక్కని కార్యక్రమం. ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ఆ లేక్యూ కాలనీ వద్ద ఆ యొక్క పడవలు తెప్పలు పోటీలు ప్రారంభమై ఏదైతే ఈరోజు మేము ఆ యొక్క స్వర్ణాల చెరువు మధ్యలో జెండా పాతామో ఆ యొక్క జెండా దగ్గరకు వెళ్ళి తిరిగి మళ్ళీ లేక్యూ కాలనీకి చేరుకుంటాయి. ఈ నెల పదిహేనవ తారీఖున నాలుగు గంటలకి పొదలకూరు రోడ్ లేక్యూ కాలనీ వద్ద ప్రజలందరూ వచ్చి దీన్ని వీక్షించవచ్చు. మామూలుగా సంక్రాంతికి, కనుమకి వివిధ రకాల పర్వదినాల సందర్భంగా కేరళలో ఈ పడవలు తెప్పల పోటీలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. ప్రజలందరూ కూడా దీన్ని కుటుంబాలతో బాగా ఆస్వాదిస్తారు. చిన్నారి పిల్లలు కూడా బాగా ఆస్వాదిస్తారు. చేసినట్లయితే చూడ చక్కని కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులతో ఆస్వాదించవచ్చు. ఈ యొక్క పడవల తెప్పల పోటీల్లో విజేతలకి బహుమతి ప్రదానంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నెల్లూరు నగరమే కాకుండా జిల్లాలో ఉన్న ప్రజలకు కూడా మనవి చేస్తూ ఉన్నా పడవల పోటీలు, తెప్పల పోటీలు ప్రత్యేకంగా నెల్లూరులో జరిగే కార్యక్రమంలో పాల్గొనాలని.
అందరికీ నమస్కారం. మొన్న కార్తీక మాసం రోజు శ్రీధరన్న గారు, మన రూరల్ శాసనసభ్యులు, ఇదే బోట్లో ఒకసారి ఈ ఒక మత్స్యకారులను పరామర్శించడానికి వచ్చినప్పుడు వాళ్ళ అన్ని చూసి వీళ్ళకి ఒక చక్కని కార్యక్రమం మనం చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఒక సలహా ఇవ్వటం, దాన్ని అందరితో కూడా మాట్లాడుకొని ఈ కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలుగా జరుగుతుంది. తెప్పల కార్యక్రమం సంఘం వరకు వాళ్ళకి మహిళలకి ముగ్గుల పోటీలు, అదేవిధంగా వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించినందుకు శ్రీధరన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం చాలా బాగుంటుంది. అంటే తెప్పల పోటీలు సపరేట్గా పెడుతున్నాం, పడవల.
పోరాటంలో అలుపెరగని పోరాట యోధులు, ప్రజా సమస్యలపై గళమెత్తే నాయకులు, తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలులు, నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుళ్ళు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరి సుందర రామరెడ్డి గారికి, కోటే వెంకటేశ్వర్లు గారికి, నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి, మార్కెట్ సురేష్ గారికి, పావుజన్ని శేఖర్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్ళు చిత్తూరు రాము, జనసేన పార్టీ నలభైవ డివిజన్ ఇన్ఛార్జి నెల్లూరు సిటీ మరియు సివి రమణ, జనసేన పార్టీ ఇరవై నాలుగవ డివిజన్ నాయకులు నెల్లూరు రూరల్.
సంక్రాంతి పండుగ సందర్భంగా Shriya real estates private limited ఆధ్వర్యంలో జనవరి పన్నెండవ తేదీన నెల్లూరు పెద్ద చెరుకూరు సిరి గార్డెన్స్ అంజనీ శ్రీకారం వెంచర్లో మహిళలకు ముగ్గుల పోటీలు. పోటీలో విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు, మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు శ్రియా సంస్థ అధినేత అగస్టిస్ బాబు అందజేయనున్నారు. పాల్గొనదలచిన వారు nine one double three one triple three double two నెంబర్కి సంప్రదించగలరు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.